హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. డిసెంబర్ 1వ తారీఖున కార్తీక అమావాస్య రానుంది. ఈ అమావాస్యకు ఆదివారం రావడంతో చాలా మంచి ప్రత్యేకత అయితే సంతరించుకుంది. ఆదివారం ఈ అమావాస్య ఏర్పడడం వల్ల దీని ఆదివారం అమావాస్య అని అంటూ ఉంటారు. అలానే కార్తీక మాసంలో అమావాస్య ఏర్పడడం వల్ల దీన్ని కార్తీక అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. అయితే ఆదివారం అమావాస్య ఈ రెండు కూడా చాలా మంచి రోజున ఏర్పడతాయి. అంటే ఒకేసారి ఏర్పడడం వల్ల చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా ఈ రోజుని చెప్పుకోవచ్చు. కార్తీక మాసం చాలా విశిష్టత కలిగినటువంటి మాసం. అలానే ఆదివారం అయి అమావాస్య కలిసి రావడం వల్ల లక్ష్మీదేవి యొక్క సంచారం భూలోకంపై అర్ధరాత్రి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడినున్నవి. అయితే అమావాస్య ఆదివారం ఈ రెండు కలిసి రావడం వల్ల చేసేటటువంటి పరిహారానికి మరింత పట్టు వచ్చి మీ యొక్క కోరికలు శీఘ్రంగానే నెరవేరుతాయని మనకు శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. ఈ రెండు రోజులు ఒకే రోజు కలిసి రావడం వల్ల ఈ అమావాస్య అత్యంత శక్తివంతంగా, అత్యంత పవిత్రమైనదిగా మారనుంది. ఈ అమావాస్య రోజున ఈ ఒక్క పరిహారము జిల్లేడు చెట్టు దగ్గర చేస్తే మీ ఇంటికి ఇది ఒక్కటి తెచ్చుకుంటే చాలు. ఇక దరిద్ర బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతారు. ఎంత కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నా సరే ఆ బాధలు అన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలైపోయి మీకు విముక్తి కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా శివకేశవుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. సహజంగా జిల్లేడు చెట్టు అనేది దైవాంకికమైనటువంటి చెట్టు. జిల్లేడు చెట్టుతో చేసే ప్రతి పరిహారానికి కూడా ఎంతో పవిత్రమైనటువంటి స్థానం అయితే ఉంది. మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. జిల్లేడు దూదితో దీపాలను వెలిగించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడుతో దూదిని తయారు చేసి దానిని వెప్పు నూనెలో పోసి ఆ నూనెలో దూది యొక్క ఒత్తులను వేసి పరమశివుని ముందు దీపాన్ని వెలిగిస్తే గనుక ఇక మీ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థిక కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య అలానే ఆదివారం అమావాస్య రోజున తెల్ల జిల్లేడు యొక్క దూదితో విప్ప నూనెను పోసి 5 దీపాలను సిద్ధం చేసుకొని 5 వారాల పాటుగా వెలిగిస్తే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో పాటుగా పరమశివుని యొక్క అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా మీకు చేకూరుతుంది. తెల్ల జిల్లేడు పువ్వులతో శివ పూజ చేస్తే కనుక ఇక మీ దరిద్ర బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి కోరికలు, మీ యొక్క ఆశలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలానే తెల్ల జిల్లేడు ఆకుతో సూర్య పూజ చేసిన వారికి విశిష్టత కలుగుతుంది.
అని పండితులైతే మనకు వివరిస్తున్నారు. అలానే తెల్ల జిల్లేడు పూలతో శివ పూజ చేసిన, తెల్ల జిల్లేడు ఆకులతో సూర్య భగవానుణ్ణి పూజించిన ఎనలేనటువంటి సంపద కలుగుతుంది. తెల్ల జిల్లేడు యొక్క వేరును తెచ్చి ఇంటి బయట నాటడం వలన మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ఈ వేరును తేవడానికి ఆదివారం, గురువారం, పుష్యమి నక్షత్రం, అమావాస్య గడియలు, ఈ గడియల్లో కనుక మీరు ఈ వేరుని తెచ్చి మీ ఇంటి దగ్గర నాటితే గనుక సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తెల్ల జిల్లేడు చెట్టుని సాక్షాత్తు శ్వేతార్కం అనే తెల్ల జిల్లేడు చెట్టుతో ఇంట్లో నాటుకుంటే గనుక సాక్షాత్తు ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించుకున్నట్లే లెక్క అంటున్నారు పండితులు. పురాణాలు ఈ జిల్లేడు చెట్టు ఇంటి ముందు ఉండడం అష్టైశ్వర్యాలు చేకూరుస్తాయి అని మన పండితులు అయితే ఎంతో చక్కగా మనకి వివరిస్తున్నారు. అదేవిధంగా సమృద్ధి అనేది జరుగుతుంది. ధన సమృద్ధి, అలానే వ్యాపార సమృద్ధి, వంశాభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలను, చిన్న చిన్న ఆచారాలను పాటించడం చాలా మంచిది. ఇంకా విద్యార్థులు విద్యాపరంగా కూడా చక్కగా రాణిస్తారు. అన్ని సర్వకార్యాలు జయప్రదం అవుతాయని ఆదివారము పుష్యమి నక్షత్రము, గురువారము పుష్యమి నక్షత్రము వచ్చిన రోజున ఈ పుష్యార్ధక యోగం ఉంటుంది. ఆ సమయంలో శ్వేతార్కాన్ని నాటడం లేదా శ్వేతార్క గణపతిని తెచ్చుకోవడం చేస్తే ఎంతో మంచి ఫలితాలు అయితే కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు మనకి తెలియచేస్తున్నారు. తెల్ల జిల్లేడును శ్వేతార్క మూలంగా సంబోధిస్తూ ఉంటారు. ఇందులో విజ్ఞానాలు తొలగించే వినాయకుడు నివసిస్తాడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి విఘ్నాలను తొలగించేటటువంటి వినాయకుడు దీంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని చాలా పవిత్రంగా భావిస్తూ ఉండాలి. ఇంకా తెల్ల జిల్లేడుతో కలిగే లాభాలు తెలుసుకోండి, ఎంత గొప్పగా ఉంటాయి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ తప్పనిసరిగా మీ మీద ఉంటుంది అని ప్రస్తావిస్తూ ఉంటారు. తెల్ల జిల్లేడు వేరు మీద గణపతి నివసిస్తాడు. ఇంట్లో ప్రశాంతత లేదని, లేదా ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, చికాకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అనుకూలత లేకపోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ చికాకులు తొలగిపోతాయి. ఈ తెల్ల జిల్లేడును ఇంటికి తెచ్చుకుంటే అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా నెరవేరాలి అని అంటే ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన అంతా కూడా మంచి జరుగుతుందని విశ్వాసం. మనం తులసి మొక్కను ఎలా ఇంట్లో నాటుతామో, నాటి పూజలు చేస్తామో అలానే ఈ మొక్కను కూడా ఈ విధంగానే తులసి యొక్క మొక్కలాగా తెల్ల జిల్లేడు మొక్కను కూడా నాటి ఆ మొక్క దగ్గర దీపాన్ని వెలిగించి ఉన్న ఊర్లో పంటలు బాగా పండుతాయని, దరిద్రం తొలగిపోతాయని, మంచి ఫలితాలు వస్తాయని ఒక నమ్మకం. మందారం లాంటి ఎర్రటి పువ్వులు, ఎర్రటి చందనంతో పూజ చేయాలి. శ్వేతార్క గణపతిని పూజించిన వారికి మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్ర పండితులు అయితే మనకు వివరిస్తున్నారు. ఇక మరీ ముఖ్యంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టుకి అమావాస్య రోజు అత్యంత శక్తులు వస్తూ ఉంటాయి. అందులోనూ కార్తీక అమావాస్య పరమశివునికి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క పువ్వులు అంటే చాలా ఇష్టము. ఇక కార్తీక అమావాస్య అంటే శివకేశవులకు ఇష్టమైనటువంటి మాసం. అందులోనూ ఆదివారం తెల్ల జిల్లేడుతో లక్ష్మీ గణపతులు ఉంటారు అని నమ్మకం. ఇలా అన్నీ కూడా కలిసి రావడం అద్భుతమైనటువంటి రోజు. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఇలా చేస్తే కేవలం ఏ ఒక్కటి తెచ్చుకోండి, కటిక దరిద్రులైన రాజ్యోగం ఏలే స్థాయికి ఎదగలుగుతారు. దైవాంగిక వృక్షాలలో అత్యంత ముఖ్యమైనటువంటి వృక్షం ఈ తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడులో శ్వేతార్క గణపతే కాకుండా శ్వేతార్క ఆంజనేయ స్వామి కూడా కొలువై ఉంటారు అని పండితులు అయితే విశ్వసిస్తూ ఉంటారు. అందుకు ఈ ఆదివారం రోజు అమావాస్య వస్తుంది కాబట్టి ఈ ఆదివారం రోజు తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఇలా చేసి కేవలం ఈ ఒకటి ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క అలానే ఆంజనేయ స్వామి, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది తెచ్చిపెట్టుకున్నట్లే. పరమశివుని యొక్క అనుగ్రహం, శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొంది ధనానికి అధిపతులుగా మారొచ్చు. ధనానికి లోటు లేకుండా సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం రోజు చేయవలసిన పనుల్లో మొట్టమొదటిది పేదవారికి మీకు తోచినటువంటి సహాయం చేయటం, అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం చేయటం. కార్తీక మాసంలో స్నాన దాన జపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇంకా దేనికి లేదు అని చెప్పుకోవచ్చు. ఎన్ని పాపాలు చేసినా తొలగిపోని అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలగాలి అని అంటే తప్పకుండా ఒక దానాన్ని చెయ్యండి. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున ఇక తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఏ పరిహారాన్ని చెయ్యాలి అని అంటే సాయంత్రం 7 లోపు ఈ పరిహారం చేసేయండి. రెండు బాగా పండినటువంటి పచ్చి నిమ్మకాయలను తీసుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళండి. ఆ నిమ్మకాయలను రెండుగా కట్ చేసి ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి చెట్టుకి పెట్టేయండి. తెల్ల జిల్లేడు చెట్టుకు ఎడమవైపు ఒకటి, కుడివైపున ఒకటి ఇలా వేసి తెల్ల జిల్లేడు చెట్టుకి కొన్ని నీరు సమర్పించండి. ఇలా సమర్పించి మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకోండి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క దాంపత్య జీవితం బాగుండాలి, ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా ఉండాలి, భాగస్వామితో బాగుండాలి, డబ్బు బాగా రావాలి, ఆర్థిక సమస్యలు ఉండకూడదు అని అలానే లక్ష్మీ గణపతి, ఆంజనేయ స్వామికి, సూర్య భగవానుడు, శివుడి యొక్క అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తర్వాత ఇలా చెయ్యండి. రెండు నిమ్మకాయలను కట్ చేసి అటొకటి అంటే ఎడమ వైపున ఒకటి, కుడివైపున ఒకటి విసిరేసి ఆ తర్వాత అక్కడ ఒక దీపాన్ని కూడా వెలిగించి ఈ జిల్లేడు చెట్టుకి ఉత్తర దిక్కున ఉన్నటువంటి వేరును తీసుకోండి. అలాగని త్రవ్వి పాడు చేయవలసిన అవసరం అయితే లేదు. ఇక మనకు ఎంతైతే అవసరం ఉందో అంత మాత్రాన్ని మాత్రమే జిల్లేడు వేరును సేకరించండి. జిల్లేడు చెట్టుకు నీరు పోసాక ఉత్తరం వైపు ఉన్నటువంటి వేరుని సేకరించి ఆ వేరును తెచ్చుకొని శుభ్రంగా మట్టి లేకుండా కడిగిసి ఎర్రటి వస్త్రంలో వేసి ఒక రూపాయి కాయిన్ని, పచ్చకర్పూరాన్ని, పసుపు కుంకుమను కూడా వేసి ఒక మూటలాగా కట్టండి. ఆ ఎర్రని మూటను మీరు ధనం దాచేటటువంటి ప్రదేశంలో పెట్టండి. దానికంటే ముందు ఆ మూటను ధూపం వేసి లక్ష్మీదేవి యొక్క పటం ముందు ఉంచి మీ యొక్క కోరికను చెప్పుకొని ధనం రావాలి, అన్ని సమస్యలు కూడా తొలగిపోవాలి అని నమస్కారం చేసుకొని మీ ఇంట్లో నుంచి దుష్టశక్తుల యొక్క ప్రభావం అంతా కూడా తొలగిపోవాలి అని కోరుకొని ఆ తర్వాత ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఇలా సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనం ఏదో ఒక రూపంలో మీకు వస్తూనే ఉంటుంది. సిరి సంపదలు కలుగుతాయి. అలానే ఈ అమావాస్య రోజున కాకికి ఏదైనా ఆహారం పెట్టండి. గుప్పెడు బియ్యాన్ని కాకులకు పోసి మంచి ఫలితాలు కలుగుతాయి. పితృదేవతల యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఆ మూటను ఏమి చెయ్యాలి అనేటటువంటి సందేహం మీకు రావచ్చు. ఆ మూటను మీరు మళ్ళీ అమావాస్య రోజు తీసి అందులో ఉన్న రూపాయి కాయిన్ స్వచ్ఛమైనటువంటి నీరు అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నదిలో ఆ రూపాయిని కాయిన్స్ను వేసేయండి, లేదా ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా వేసేయండి, లేదా ఏదైనా గుడిలో హుండీలో మాత్రం వేసేసేయండి. ఇలా చేస్తే మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అలానే ఆ వేరును ఏదైనా పారేటటువంటి నీటిలో వేసేయండి. ఇలా మీరు ప్రతి అమావాస్యకు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. 1-2 సార్లు మీరు చేసిన వెంటనే దీని యొక్క ఫలితం అనేది మీకు తప్పకుండా తెలుస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.